అనంత పద్మనాభ స్వామి దేవాలయం భారతదేశంలోని కేరళ రాష్ట్రంలోని తిరువనంతపురంలో ఉన్నది. ప్రస్తుతం ఉన్న గోపురాన్ని పదిహేను వందల అరవై ఎనిమిదిలో నిర్మించారు. ఆలయంలో మూల విరాట్ను పన్నెండు వందల ఎనిమిది సాలగ్రామంతో తయారు చేశారు. ఈ భారీ విగ్రహాన్ని చూడడానికి మూడు ద్వారాల గుండా చూడాలి. ఆదిశేషునిపై పవళించినట్లు ఈ విగ్రహాన్ని మొదటి ద్వారం గుండా తిలకిస్తే తల భాగము, మధ్య ద్వారం గుండా చూస్తే బొడ్డు, అందులో పుట్టిన తామర పువ్వు, మూడో ద్వారం చూస్తే పాదభాగం కనిపిస్తాయి. ఈ ఆలయం ప్రస్తుతం త్రివంకూర్ రాజకుటుంబం ఆధ్వర్యంలో నడుస్తున్న ధర్మకర్తల నిర్వహణలో నడుస్తుంది. అనంత పద్మనాభ స్వామి ఆలయం అత్యంత పురాతనమైనది. ఈ ఆలయం పేరు నుండే తిరువనంతపురానికి ఆ పేరు వచ్చింది. ఒకప్పుడు దీన్ని పట్టువిట్టల్ పిల్లమార్ అనే నాయకర్ కుటుంబాలు నిర్వహించేవారు. కాలక్రమంలో ఈ ఆలయము ట్రావె ట్రావెన్కూర్ సంస్థాన సంస్థ సంస్థాపకుడైన మార్తాండవర్మ చేతిలోకి వచ్చింది. వారు తా తాము పద్మనాభ దాసులుగా ప్రకటించుకొని ఆలయంలోని శుంఖ శంఖాన్నే తమ రాజ్యానికి గుర్తుగా పెట్టుకున్నారు. నూట ఎనిమిది దివ్య దేశంలో ట్రావెన్కూర్ రాజకుటుంబం చేర చేరవంశానికి చెందినవారు. అలాగే కులశేఖర సన్యాసి అల్వార్ సంతతి వారు. ఈ ఆలయ శ్రీ మహావిష్ణు యొక్క నూట ఎనిమిది దివ్య దేశాలలో ఒకటి. నూట ఎనిమిది దివ్య దేశంలో అంటే శ్రీ మహావిష్ణు యొక్క ఆలయాలు ఉన్న దివ్యక్షేత్రాలని అర్థము. పవిత్ర ఆలయము తిరువనంతపురం అంటే దేవుడైన శ్రీ అనంత పద్మనాభుని యొక్క పవిత్ర ఆలయం అని అర్థము. ఈ నగరానికి అనంతపురము, శయనంతపురం అనే మరికొన్ని పేర్లు కూడా ఉన్నాయి. అనంతం అంటే పద్మనాభ స్వరూపమే. హిందూ ధర్మం భగవంతుడి రూపం సచ్చిదానందుడు అని చెప్తుంది. తిరువనంతపురం క్రీస్తు పదహారవ శతాబ్దం అంతా ఈ ఆలయం అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. అప్పుడు ఈ ఆలయ సుందర గోపుర నిర్మాణం జరిగింది. తిరువట్రర్ శ్రీ ఆదికేశవ పెరుమల్ ఆలయము ఈ ఆలయ ప్రసిద్ధి తిరువట్రర్ శ్రీ ఆదికేశవ పెరుమల్ ఆలయానికి ప్రతిరూపము. ఆవులను బ్రాహ్మణులకు దానం చేసినట్లు తెలుస్తుంది. తమిళ అల్వార్లు రచించిన దివ్య ప్రబంధంలో కూడా ఈ ఆలయం ప్రస్తుతించబడింది. పద్మనాభ స్వామి అనంతశయనము ఆలయ గర్భగృహంలో ప్రధాన దైవమైన పద్మనాభ స్వామి అనంతశయం భంగిమలో ఉన్నాడు. ట్రావెన్కోర్ మహారాజు తనకు తానే పద్మనాభదాసుడని నామకరణం చేసుకున్నాడు. ఈ ఆలయం కారణంగా కేరళ రాజధాని నగరానికి తిరువనంతపురం అనే పేరు వచ్చింది. తమిళ తమిళ అల్వార్ల దివ్య ప్రబంధనం శ్రీ భగవత్ శ్రీమద్భగవతంలో బలద బలరామదేవుడు తన తీర్థయాత్రలో భాగంగా పాల్గొనమనే ఈ దేవాలయాన్ని దర్శించినట్లు, ఇక్కడ ఉన్న పద్మతీర్థంలో స్నానం చేసినట్లు, టన్నుల కొద్ది బంగారు ఆభరణాలు ఇప్పటివరకు ప్రపంచంలోనే అత్యంత అత్యంత సంపన్నమైన ఆలయం తిరుమల శ్రీనివాసుని ఆలయము. ఈ మధ్యకాలంలో కేరళ తిరువనంతపురంలోని అనంత పద్మనాభ స్వామి ఆలయము వారి దేవాలయంలో బయలుపడిన అనంత సంపదతో వజ్రాలు, వైడూర్యాలు, టన్నుల కొద్ది బంగారం ఆభరణాలు మొదలైన వాటితో లక్షల కోట్ల రూపాయలు విలువ చేసే సంపదతో మొదటి స్థానంలో నిలబడగా, రెండో స్థానంలో తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి రెండో స్థానంలో నిలవవలసి వచ్చింది. నేలమాళిగా ఇంకా బయటపడవలసిన సంపద ఉన్నందున పూర్తి స్థాయిలో సంపదనంతటిని లెక్కగట్టవలసి ఉన్నది.
ఆలయంలో దేవునికి సంబంధించిన సంపద నేలమాళిగలో దాచి ఉన్నది తెలుసు. అయితే కొన్ని వందల సంవత్సరాలుగా దాన్ని తెరిచి చూసిన పాపాన పోలేదు. ట్రావెన్కూర్ పద్దెనిమిది వందల అరవైలో మూసివేసిన కొన్ని గదులను మాత్రం పంతొమ్మిది వందల యాభైలో సీల్ వేశారు. స్వాతంత్ర్యానంతరం స్థానిక ఆలయాన్ని ట్రావెన్కూర్ దేవస్థాన బోర్డులో విలీనం చేసినా ఈ ఆలయాన్ని మాత్రం రాజకుటుంబీకులే తమ పర్యవేక్షణ కిందనే ఉంచుకున్నారు. ఆ కుటుంబానికి చెందిన చివరి రాజు వితిర్ తిరునాల్ బలరామ వర్మను అప్పటి ప్రభుత్వము రాజప్రముఖుగా ప్రకటించింది. ఆ రాజకుటుంబీకులే ఈ ఆలయ నిర్వహణ ట్రస్టీలుగా కొనసాగారు. సంపన్న క్షేత్రం ఇప్పటి వరకు ఐదు నేలమాళిగలలోని సంపద మాత్రమే లెక్కించారు. అందులోనే అనంతమైన సంపద బయటపడింది. ఆరో గదికి నాగబంధనము. ఐదు గదులు తెరిచినప్పటికీ ఆరో గదిని మాత్రం ఇంకా తెరవలేదు. నాగబంధనం వేసి ఉండడంతో తెరవడం సాధ్యం కాదని పండితులు పేర్కొంటున్నారు. ఆ గదిలో ఐదు గదుల్లో ఉన్న దానికంటే రెట్టింపు సంపద ఉంటుందని అంచనా వేస్తున్నారు. ఆ గదిలో ఎంత సంపద ఉంటున్నదనేది అనంతుడికి తెలిసిన రహస్యము. కొంతకాలం క్రితం వరకు ఆలయంలోని నేలమాళిగలో లభించిన అనంతమైన సంపదను సంపదకు ట్రావెన్ కోర్ పాలకులు సంరక్షకులుగా ఉంటున్నారు. వెలకట్టలేని నిధుల రాశిని స్వామివారికి అర్పించిన తరతరాలుగా వాటిని ఇంకా ఆరో గది తెరవలసి ఉన్నది. దాని నిర్మాణం రీత్యా అది చాలా పెద్దది. అందులో ఇంకా ఎక్కువ సంపద దాగి ఉంటుందని తెలుస్తుంది. ఇప్పటి వరకు బయటపడిన సంపదలో దేశంలో అత్యంత సంపన్న క్షేత్రంగా ఈ ఆలయం రికార్డుకెక్కింది. బయల్పడిన సంపదలో బంగారము, వజ్రాభరణాలు, బంగారు దేవతా ప్రతిమలు, కిరీటాలు, పచ్చరాళ్ళు పొదిగిన నగలు, బస్తాల కొలది బంగారం, వెండి నాణాలు, దాదాపు రెండు వేల రకాల కంఠాభరణాలు, గొలుసులు ఉన్నాయి. శ్రీకృష్ణదేవరాయల కాలం నాటి నాణాలు, పదహారవ శతాబ్దం నాటి శ్రీకృష్ణదేవరాయల కాలం నాటి నాణాలు, ఈస్టిండియా కాలం నాటి నాణాలు, నెపోలియన్ బొ బొనపార్టే కాలం నాటి బస్తాలలో లభ్యమయ్యాయి. సంపద అంతా అంతేగాక చిత్ర విచిత్రమైన వస్తువులెన్నో ఉన్నాయి. ఇంకా బంగారం కొబ్బరికాయలు, బంగారు శంఖాలు ఇలా ఎన్నో వింత వింత వస్తువులు వెలుగు చూశాయి. ఇంత సంపద బయలుపడినా ఇంకా అతి పెద్దది, అతి ముఖ్యమైన ఐదు అయిన ఆరో గది తెరవలసే ఉన్నది. తిరువనంతపురం కేరళ రాష్ట్ర రాజధాని తిరువనంతపురం త్రివేండ్రం అని కూడా అంటారు.